హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Roads 360. ఈరోజు మనం ఈ వీడియోలో ఐడియల్ లేక్ చూసేద్దాం రండి. సో మేమైతే గోకుల్ ప్లాట్ నుంచి స్టార్ట్ అయ్యామండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గోకుల్ ప్లాట్ నుంచి స్ట్రైట్గా వస్తే ఫారమాల్ రోడ్ వస్తుంది. ఈ ఫారమాల్ రోడ్ జంక్షన్ నుంచి మేమైతే లెఫ్ట్ తీసుకున్నాం. లెఫ్ట్ తీసుకుని మళ్ళీ నెక్స్ట్ వచ్చే యూటర్న్ తీసుకోవాలి ఇక్కడ.
సో ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్గా వెళ్ళాలండి ఒక 4 కిలోమీటర్స్. 4 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత హైటెక్ సిటీ ఫ్లైఓవర్ ముందు ఒక లెఫ్ట్ వస్తుంది. ఈ లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్గా మనం వెళ్తే మనకి మూసాపేట వెళ్ళే రోడ్డు అయితే తగులుతుందండి. సో ఈ రోడ్లో స్ట్రైట్గా వెళ్ళాలి, ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది లేక్. సో చూసారా ఎంత బాగుంది, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ కానీ బిల్డింగ్స్ కానీ. చూపిస్తున్న లెఫ్ట్ తీసుకోవాలి మీరు. ఈ లెఫ్ట్ తీసుకుని జస్ట్ ఒక 800 మీటర్స్ మీరు ట్రావెల్ చేస్తే మనకి ఐడియల్ లేక్ అయితే రీచ్ అవుతామండి. అదే మీరు మెట్రో సైడ్ నుంచి వస్తే కనుక మీకు అశోక వన్ మాల్ అయితే కనిపిస్తుంది. అశోక వన్ మాల్ నుంచి దాని పక్క లెఫ్ట్ రోడ్ అండి. లెఫ్ట్ రోడ్ నుంచి వస్తే జస్ట్ 200 మీటర్స్లో మీకు ఐడియల్ లేక్ అయితే వస్తుంది. సో మనం రెండు వేస్లో అప్రోచ్ అవ్వచ్చు ఈ ఐడియల్ లేక్ని. సో ఇప్పుడు మనం లేక్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఈ లేక్ అయితే 2023లో KT Rama Rao గారు ఉన్న టైంలో ఇనాగ్రేట్ చేశారు. సో మొత్తం ఇది లేక్ లెంత్ అయితే మనకి 46 acres ఉంటుంది. దీనికి HMDA వాళ్ళు మొత్తం గ్రీనరీ కానీ పార్క్ కన్స్ట్రక్షన్ కానీ మొత్తం చేశారనమాట. మొత్తం ఒక 10 crores estimation చేసి ఈ పార్క్ని అయితే కన్స్ట్రక్ట్ చేశారు. దీన్ని rangadhamuni cheruvu అని కూడా పిలుస్తారండి ఫేమస్గా. ఇది నైట్ టైం అయితే బెస్ట్ స్పాట్ అండి లవర్స్కి అండ్ కపుల్స్కి. బట్ ఫ్యామిలీస్కి అయితే మేము సజెస్ట్ చేసే టైమింగ్స్ ఏంటంటే అది డే టైం అయితే బాగుంటుందండి. మీరు చూస్తున్నారు కదా, లేక్ని ఎంత బాగా డెవలప్ చేసినా మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల ఎక్కడ పడితే అలా చెత్త వేసేస్తున్నారు. చాలా స్మెల్గా కూడా ఉంటుంది అన్నమాట లేక్. సరిగ్గా మెయింటెనెన్స్ అనేది బాగుంటే ఇంకా చాలా బాగుండేది. మీరు చూసినట్లయితే ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట పార్క్లోకి. సో టికెట్స్ అయితే ఏం లేవండి, ఫ్రీ ఎంట్రీని. బట్ నైట్ 9 తర్వాత అయితే లాక్ చేస్తారు, గేట్స్ అన్ని క్లోజ్ చేస్తారు. ఇదిగోండి ఇక్కడ చూసినవి ఏదో సమ్ సింపుల్ అట్రాక్షన్స్ కట్టారు కూర్చోడానికి ప్లేసెస్ చాలా బాగుంది. బట్ కొంచెం ముందుకెళ్తే కనుక మీకు లైట్స్ అయితే ఏమి ఉండవు, మొత్తం చీకటిగా అయితే ఉంటుంది.
ఒక చిన్న పుష్కర్ ఘాట్లాగా కట్టారనమాట ఆర్టిఫిషియల్గా కూర్చోడానికి. బట్ సరిగ్గా ప్రాపర్ మెయింటెనెన్స్ అయితే ఏం లేదండి. అంటే ఇంకా ఇది కొంచెం మెయింటెనెన్స్ బాగా చేస్తే the best spot అవుతుంది ఫ్యామిలీస్కి కూడా. అండ్ ఐడియల్ ఫుడ్ స్ట్రీట్ అయితే ఇది వరకు ఇక్కడ ఉండేది, దాన్ని రీసెంట్గా కొంచెం ముందుకు మూవ్ చేశారు. ఇక్కడైతే మీరు ఓపెన్ థియేటర్ పెట్టారు, చాలా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. ఫ్యామిలీకి అయితే మంచి స్పాట్ అండి ఇక్కడ ఈటింగ్ కోసం. తప్పకుండా అయితే విజిట్ చేయండి. Thank you అండి. Thank you for watching our video. Please like, share and subscribe. Thank you.